Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. What is bulky uterus అంటే bulky uterus అంటే ఏంటి ఈరోజు తెలుసుకుందాం. చూడండి, bulky uterus అంటే నాన్ ప్రెగ్నెంట్ స్టేజ్ అప్పుడు, అంటే ప్రెగ్నెంట్ స్టేజ్ లో లేనప్పుడు యూట్రస్ అనేది ఎన్లార్జ్ అయితే, అంటే లావ్ అయితే దీన్ని మనం bulky uterus అని అంటాం. ఈ bulky uterus వల్ల మనకి పీరియడ్ అనేది ఫ్లక్చుయేషన్స్ లో ఉంటుంది, అంటే పీరియడ్ లో చేంజెస్ అనేది కలుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే నాన్ ప్రెగ్నెంట్ స్టేజ్ లో యూట్రస్ అనేది లావ్ అవుతుందో దీన్ని మనం bulky uterus కింద తీసుకోవచ్చు. What are the signs and symptoms of bulky uterus అంటే bulky uterus ఉంటే కనుక ఎలాంటి లక్షణాలు మనకు కనిపిస్తుంటాయి? మొట్టమొదటి ఏంటంటే మెనరేజియా. చూడండి, bulky uterus ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే చాలా మందికి పోన్ పోన్ అంటే లాస్ట్ పీరియడ్ మీద ఈ పీరియడ్ ఎందుకు కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది, ఆ నెక్స్ట్ పీరియడ్ ఇంకా కొంచెం ఎక్కువ అయింది, క్లాత్స్ కూడా పడినట్టు అనిపించింది, ఏమో నేను ఎక్కువ వర్క్ చేస్తున్నానేమో, లేదంటే ఎక్కువ పని అయిపోయిందేమో, నేను ఎక్కువ స్ట్రెస్ పడుతున్నానేమో అని మనకు మనం సర్ది చెప్పేసుకోకూడదు. ఎందుకనంటే పీరియడ్ అనేది మన హార్మోనల్ ఫ్లక్చుయేషన్ ని లేదంటే మన హార్మోన్ బ్యాలెన్స్ ని రిప్రజెంట్ చేస్తుంది. మన బాడీ కూడా అంతే, మన బాడీలో ఏదన్నా ఒక చేంజ్ వచ్చింది అంటే బాడీ లోపల ఏదో ఒక చేంజ్ అనేది స్టార్ట్ అయింది అని అర్థం అనమాట. సో ఆ స్టార్టింగ్ చిన్న చిన్న చేంజెస్ ని కూడా మనం నోట్ చేసుకోగలిగితే రేపు పొద్దున అది పెద్దది అవ్వకుండా మనం చూసుకోవచ్చు. సో మీ పీరియడ్ కనుక ఎక్కువ రోజులు అంటే ఐదు రోజులైనా కానీ ఎక్కువ ఫ్లో అవుతున్నా, లేదంటే ప్రొలాంగ్డ్ గా అంటే ఎనిమిది రోజులు, పది రోజులు, పదిహేను రోజులు పీరియడ్ అవుతున్నా, లేదంటే ప్రతి ఐదు రోజుల తర్వాత పీరియడ్ అయిపోయింది ఇంకో పది రోజుల తర్వాత మళ్ళీ పీరియడ్ వచ్చేస్తుంది అట్లా ఉన్నా, లేదంటే టూ పీరియడ్స్ కి మధ్యలో పీరియడ్ అనేది కనిపిస్తున్నా, ఎక్కువ ఫ్లో కనిపిస్తున్నా, క్లాత్స్ ఎక్కువ పడుతున్నా, ఎక్కువ నెంబర్ ఆఫ్ ప్యాడ్స్ చేంజ్ చేయాలని అనుకున్నా కూడా ఇలాంటి అన్ని కండిషన్స్ ని మనం మెనరేజియా కింద తీసుకోవచ్చు. రెండు పీరియడ్స్ కి మధ్యలో పీరియడ్ వస్తే మాత్రం దాన్ని యూజువల్లీ మెట్రేజియా అని అంటాము. మెనరేజియా అంటే ఎక్కువ శాతం, అంటే ఎక్కువ ఫ్లో ఇన్ the period అని తీసుకోవచ్చు, లేదంటే ఎక్కువ రోజుల ఫ్లో అవ్వడం. pelvic pain, చాలా మందికి bulky uterus ఉంటే పెయిన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. పెయిన్ అంటే పీరియడ్ ముందు పెయిన్ ఒకటే కాదండి, పీరియడ్ తో పాటు ఫ్లో తో పాటు పెయిన్ అనేది కూడా ఎక్కువైపోతుంది. అండ్ దాంతో పాటు ఏమవుతుంది అని అంటే వన్స్ పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా పెయిన్ అనేది ఒక రకమైన డల్ పెయిన్ ఉంటుంది అనమాట పొట్ట లోపల అంతా. సో దీన్ని కూడా మనము క్రానిక్ pelvic pain కింద తీసుకోవచ్చు. అండ్ bulky uterus అనేది ఎక్కువ అయిపోతే అంటే ఇంకా లావ్ ఎక్కువ పెరిగిపోతున్నట్లయితే కిందకి లాగినట్లు, గుంజినట్లు, కింద పొత్తికడుపు దగ్గర ఏదో బరువు ఉన్నట్టు, పొత్తికడుపు వాసినట్టు, ఇక్కడ ఫ్యాట్ ఏదో సడన్ గా అప్పటికప్పుడు ఇక్కడ ఇట్లా ఉబ్బిపోయినట్టు అనిపించడం, ఇట్లాంటి కండిషన్స్ అన్ని కూడా మనకి కనిపిస్తాయండి. అది కాకుండా abdominal bloating, back pain and intercourse చేసేటప్పుడు పెయిన్ కూడా common features of bulky uterus. Next coming to the consultation options అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి two types of consultation options ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation అండి. ఒకవేళ కనుక మీరు ఫిడికస్ కి దగ్గరలో ఉన్నట్లయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అనుకుంటే మాత్రం ఆన్లైన్ ద్వారా ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ అయిపోయి డాక్టర్ కన్సల్టేషన్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే three to five business days time period పట్టొచ్చు. And across the globe anywhere four to eight business days time period పడుతుంది మా మెడిసిన్ మీకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా మీరు మమ్మల్ని కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ లో కానీ ఈ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ లో కానీ అనేది మాట్లాడుకున్నాం కదండి. Because it doesn't have any sort of side effects, మంచిగా ఎఫెక్టివ్ గా పనిచేస్తుందని. మరి హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము మూడు రకాలైన ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఇలాంటి కేసెస్ లో మనకి హై సక్సెస్ రేట్ అనేది ఉందండి. రెండు, ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది, అంటే ప్రోగ్నోసిస్ ఎలా ఉంది ఏంటి అనేది ఏమి దాపెట్టకుండా క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. ఎలాంటి క్వీరీస్ ఉన్నా, మిత్స్ ఉన్నా, లేదంటే ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా మీకు ఆన్సర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want choose cure, if you want choose health, choose Fidicus Homeopathy.
Fidicus Homeopathy.